ప్రతి ఒక్కరూ వ్యక్తిగత శుభ్రతతో పాటు చుట్టుపక్కల ఉండే పరిసర ప్రాంతాలను శుభ్రంగా ఉంచుకోవాలని మున్సిపల్ చైర్మన్ మోర్ల సుప్రజ మురళి అన్నారు. శనివారం బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో బాలికల ఉన్నత పాఠశాలలో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల ఆవరణలో నగర కమిషనర్ బాలకృష్ణతో కలిసి మొక్కలు నాటారు. అనంతరం పాఠశాల విద్యార్థులకు పరిశుభ్రత, పర్యావరణంపై అవగాహన కల్పించారు. సందర్భంగా ఆమె మాట్లాడుతూ పర్యావరణాన్ని కాపాడుకోవటం అందరి బాధ్యత అని, ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి పర్యావరణాన్ని కాపాడాలని అన్నారు.
చేస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా సామూహిక పరిశుభ్రత కొరకు బ- బహిరంగ మలమూత్ర విసర్జనను నివారించడంలోనూ మరియు వ్యక్తిగత స- వ్యక్తిగత పరిశుభ్రత, ఆరోగ్యంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
పొడి చెత్త వేరే దాంట్లో వేయాలి. మళ్ళా మేము పదిహేను రోజులకి ఒకసారిగా అడుగుతాం కూడా. మళ్ళీ మీకు ఎగ్జామ్ ఉందంట.
ఈరోజు ఈ కార్యక్రమాన్ని మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు మన ఎమ్మెల్యే కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారి ఆదేశాల మేరకు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రతి నెల మూడవ శనివారాన్ని స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంగా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగి జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని బుచ్చిరెడ్డిపాలెంలో మున్సిపాలిటీలో ఉన్నటువంటి గర్ల్స్ హై స్కూల్లో ఏర్పాటు చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. మీరందరిని చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. మీరందరూ కూడా బాగా చదువుకొని మీ స్కూల్కి, మీ తల్లిదండ్రులకి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మీరు ప్రతిరోజు కూడా శుభ్రంగా ఉండాలి. మీ చేతికున్నటువంటి గోళ్ళు నీట్గా కట్ చేసుకోండి, హ్యాండ్ వాష్ నీట్గా చేసుకోండి. మీ మన ఆరోగ్యాన్ని మనం నీట్గా కాపాడుకోవాలి. అదేవిధంగా మన పరిసర ప్రాంతాలు కూడా శుభ్రంగా ఉండేలా చూసుకోండి. మీ పక్కన మీ ఇంట్లో ఉన్న మీ తల్లిదండ్రులకి మీరు చెప్పండి, నీట్గా ఉండాలి, చక్కగా ఉండాలి, శుభ్రంగా ఉండాలి అని. మనం శుభ్రంగా ఉంటే మన ఆరోగ్యం కూడా బాగుంటుంది. అదేవిధంగా మీ ఇంట్లో ఉన్నటువంటి తడి చెత్త, పొడి చెత్త ఎక్కడంటే అక్కడ వేయకుండా డస్ట్బిన్లో వేసి వెహికల్స్ వస్తాయి కదా, మున్సిపల్ వెహికల్స్, వాటికి ఇచ్చేస్తే వాళ్ళు తీసుకెళ్ళిపోతారు. అదే ఆ చెత్త మనం అక్కడ కాలువల్లోనూ అలా వేసామంటే దోమలు అవన్నీ వాళ్తాయి, మళ్ళీ అవి మళ్ళీ కుడతాయి, మళ్ళీ మనం అనారోగ్యంగా పాడవుతు ఆరోగ్యం పాడవుతుంది. మీరు మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు కూడా చెప్పండి. అదేవిధంగా మన చుట్టూ పరిసర ప్రాంతాల్లో మన ఇంటి ముందు ఒక చెట్టు కూడా నాటమని చెప్పండి. చెట్టు నాటడం వల్ల మనకి మంచి ఆక్సిజన్ వస్తుంది, మంచి గాలి వస్తుంది. ఆ కుటుంబంలో ఉన్నటువంటి అందరూ కూడా బాగుంటారు, మంచి ఆరోగ్యంగా ఉంటారు, మంచి గాలి తీసుకొని బాగుంటారు. మీకు తెలియని వాళ్ళందరికీ చెప్పండి, ఓకేనా? మీ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళకి, మీ బంధువులకి, ఇంట్లో వాళ్ళకి. అదేవిధంగా ప్లాస్టిక్ని పూర్తిగా దూరం దూరంగా ఉంచండి. ప్లాస్టిక్ వాడకం వల్ల క్యాన్సర్, అనేక రకాల ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. ప్లాస్టిక్ని పూర్తిగా నిర్ధారించాలని కోరుకుంటున్నాను. అదే కూరగాయలకి ఏదైనా బయటకు వెళ్ళినప్పుడు మీ అమ్మ వాళ్ళని గుడ్డ సంచులు తీసుకెళ్ళమని చెప్పండి. పిల్లలు మనం చెప్తే వాళ్ళు తెలుసుకుంటారు, పెద్దవాళ్ళు.